మన భారత జట్టు ఆటగాళ్ళు అంటే స్టార్ క్రికెటర్లందరూ కూడా దులీప్ ట్రోఫీ ఆడడంతో ఇప్పుడు దేశవాళీ క్రికెట్కి మంచి క్రేజ్ వచ్చింది. ఇండియా బి ఘన విజయం సాధించింది దులీప్ ట్రోఫీ 2024లో. బెంగళూరు చిన్నస్వామి స్టేడియం వేదికగా ఇండియా ఏతో జరిగిన మ్యాచ్లో 76 పరుగుల తేడాతో నెగ్గింది. బి జట్టుకు అభిమన్యు ఈశ్వరన్, సి జట్టు ఇక ఏ జట్టుకు గిల్ బాధ్యతలు వహించాడో ఆ విషయం మనకు తెలిసిందే కదా. అయితే ఇక శుభ్మన్ గిల్ సేన ఓటమి పాలైంది. ఓటమి అనంతరం శుభ్మన్ గిల్ షాకింగ్ కామెంట్స్ అయితే చేశాడు. అసలు ఇంతకీ శుభ్మన్ గిల్ ఏమన్నాడంటే, ఇక తొలి ఇన్నింగ్స్లో ముషీర్ ఖాన్, నవదీప్ సైని కీలకమైన ఇన్నింగ్స్ కారణంగానే తమ జట్టు ఓటమి పాలైందని పేర్కొన్నాడు. అయితే సైని బ్యాటింగ్ చేసే సమయంలో పిచ్ బౌలర్లకు పెద్దగా సహకరించకపోవడంతో బౌన్సర్ ఆప్షన్ ఉపయోగించామని చెప్పాడు. కానీ అది అంతగా సఫలం కాలేదని కూడా తెలిపాడు. ఛేదనలో 100 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పితే విజయాన్ని అందుకోగలమని లంచ్ సమయానికి భావించామని గిల్ అన్నాడు. ఇక సెకండ్ ఇన్నింగ్స్లో తమ బౌలర్ల ప్రదర్శన గొప్పగా ఉందని గిల్ పొగిడాడు. అయితే ఇక మునీర్ ఖాన్ అంటే సర్ఫరాజ్ ఖాన్ తమ్ముడు ఎవరైతే ఉన్నారో అతని ఇన్నింగ్స్ అత్యద్భుతమని, అతను త్వరలోనే టీమిండియాకు మా తోటి ఆటగాడిగా వచ్చే అవకాశం ఉందని చెప్పుకొచ్చాడు. ఇక అనంతపూర్ వేదికగా సెప్టెంబర్ 12 నుంచి ఇండియా డి జట్టుతో ఇండియా ఏ జట్టు తమ తదుపరి మ్యాచ్ ఆడనుంది. అయితే ఇక మొదటి మ్యాచ్లోనే ఈ రకంగా ఓటమి పాలవడంతో గిల్ చాలా నిరాశకి గురయ్యాడు.